ప్రపంచానికి చేనేత కళా వైభవాన్ని చాటి చెప్పిన భారతదేశంలో నేతన్నల జీవితం కష్టాలు, కన్నీళ్ల కలబోతగా మారింది. అనేక చేతి వృత్తులు కాలగర్భంలో కలిసిపోతుంటే చేనేత రంగం ఒక్కటే కాలానికి ఎదురు నిలిచి పోరాడుతోంది. ప్రభుత్వాలు చేనేత రంగాన్ని కాలం చెల్లిన రంగంగా భావిస్తూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండడంతో ఈ రంగం నానాటికి పతనం దిశగా చేరుకుంటోంది. మంగళగిరి ఒకప్పుడు దేశంలోనే పేరుగాంచిన చేనేత పట్టణం, కానీ నేడు నేతన్నల కన్నీళ్ల నిలయం. నేతన్నలు ఎదుర్కొంటున్న సమస్యలు, కార్మికుల జీవన స్థితిగతులపై YK TV ప్రత్యేక కథనం.
మంగళగిరిలోని పరిసర ప్రాంతాల్లో ఉన్న ఎర్రబాలెంలో ఉన్నాం. అంటే అసలు మంగళగిరి అంటేనే చేనేత పరిశ్రమకి పెట్టింది పేరు. ఇక్కడ నుంచే పట్టు వస్త్రాలు అనేవి కూడా ఏ గడపకైనా వెళ్తుంటాయి. మరి అలాంటి గడపల్ని చేనేత చేసేదైతే ఇక్కడే. మరి ఇక్కడ ఎలా ఉందంటే ఇప్పుడు రానున్న రోజుల్లో మొత్తం మోడలైజేషన్ అవుతుంది. ఎలా ఉంది పరిస్థితి, చేనేత కార్మికులు పడుతున్న కష్టాలేంటి, వాళ్ళకున్న సమస్యలు ఏంటి అనే దాని మీద ప్రత్యేక కథనంగా అయితే వైకే న్యూస్ మీ ముందుకు వస్తుంది. సో అక్కడికి వెళ్దాం. అంటే ఎలా ఉంది ఒక చేనేత పరిశ్రమ అనేది, ఎలా ఉంటుంది, అక్కడ నేసే వాళ్ళు ఎంత కష్టపడతారు, ఒక చీర మన ఒంటి మీద కానీ ఒక మార్కెట్లోకి రా నుంచి కానీ మన ఒంటి మీదకి రావడానికి ఎంతవరకు పడుతుంది, ఏంటి దాని వెనకాల బిహైండ్ స్టోరీ ఏంటి అనేది అయితే ఈరోజు చూద్దాం.
అదేదో సినిమాలో చెప్పినట్లు సచ్చేదాకా సగం గుంత, సచ్చినాక నిండు గుంత వంటి సామెతలు చేనేత జీవిత అనుభవాలను తెలియజేస్తున్నాయి. చిన్న చేపను పెద్ద చేప మింగినట్లుగా చేనేత మగ్గాలను మరమగ్గాలు మింగేశాయి. ఈ మరమగ్గాలను ఆధునిక మగ్గాలు మింగేస్తున్నాయి. దీంతో చేనేత కార్మికుల బతుకు దుర్భరంగా మారింది. సాధారణంగా మంగళగిరి చేనేత వస్త్రాలకు ప్రసిద్ధి. ఇక్కడ నేసిన వస్త్రాలు ప్రపంచ ప్రసిద్ధి చెందాయి. అయితే ఇదంతా గతం. ఇప్పుడంతా పూట గడవక భవిష్యత్ ప్రశ్నార్థకంగా మారింది. కొందరు ప్రైవేటు వ్యక్తుల గుత్తాధిపత్యం వేలాది మంది చేనేత కార్మికుల జీవితాలను బలి తీసుకుంటోంది. నూలు ధరల పెరుగుదల, మధ్యవర్తుల ఆధిపత్యం, మార్కెట్లో పడిపోయిన డిమాండ్ వంటి కారణాలతో వేలాది కుటుంబాలు రోడ్డున పడే స్థితికి చేరుకున్నాయి. తరతరాలుగా నూలు నడిచే శబ్దం మంగళగిరి పట్టణానికి ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చింది. కానీ ఈరోజు అదే శబ్దం ఆనందం కన్నా ఆందోళననే ఎక్కువగా వినిపిస్తోంది. ఒకప్పుడు చేనేత వస్త్రాలు నేయడమే జీవితం అనుకున్న కుటుంబాలు ఇప్పుడు భారంగా భావిస్తున్నాయి. భావితరం సైతం చేనేత వృత్తిలోకి రావడానికి మొగ్గు చూపడం లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలు ప్రవేశపెడుతున్నా కార్మికుల వెతలు మాత్రం మారడం లేదు.
చీర నేయాలంటే మూడు రోజులు పట్టుద్దమ్మా. మూడు రోజులకు మాకు కనీసం అంటే నూట యాభై రూపాయల కంటే ఎక్కువ పడదు కూలీ. దాన్ని బట్టి ఏదో లోకేష్ గారికి చెప్పుకున్నాం అనుకుంటే మా బాధ, ఆయన ఏమో మాకు అందుబాటులో లేడు. చాలా వెనక్కి పడిపోయిందమ్మా ఈ ఈ పరిశ్రమ. మరి రోజు నూట యాభై రూపాయలు రెండు వందలు అంటే ఏంగా మాకు అద్దెలు కట్టుకోవాలా, కరెంటు బిల్లులు కట్టుకోవాలా, ఇవన్నీ చాలా ఉన్నాయమ్మా. ఆయన ఏదన్నా ఆయన కలుగు కలుగుదాం అనుకుంటే ఆయన మరి కలిసే అవకాశం లేకుండా పోయింది. మరి ఆయన ఏమన్నా ఈ ఈ ప్రోగ్రాం చూసి ఆయన మాకు ఏదన్నా కలుగ చేసుకుంటే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
చేనేత కార్మికుడి మొదటి పోరాటం లూమ్ దగ్గర కాదు, ముడి నూలు కొనుగోలు దగ్గరే మొదలవుతోంది. ఏడాదికేడాది పెరిగిపోతున్న నూలు ధరలు కార్మికుడి ఖర్చును ఆకాశానికి ఎత్తుతుంటే వస్త్రానికి దక్కే పని రేటు మాత్రం ఏళ్ల కిందటిదే. ఒక మీటర్ వస్త్రం నేయడానికి పడే శ్రమకు అందుతున్న ఆదాయానికి మధ్య భారీ అంతరం ఏర్పడింది. రోజంతా పనిచేసిన కుటుంబ అవసరాలకు సరిపడని ఆదాయం ఈ రంగాన్ని నెమ్మదిగా నలిపేస్తుంది. పెరిగిన ముడి సరుకు ధరలు, చేనేత వస్త్రాలపై జీఎస్టీ భారం, మార్కెటింగ్ ప్రచారం లేకపోవడంతో చేనేత సహకార సంఘాలు నిర్వీర్యమవుతున్నాయి.
నా పేరు నాగమల్లేశ్వరి అండి. ఇవి మాకు వీవర్స్ నుంచి మగ్గు నేసేవాళ్ళు ఇస్తారు. మేము ఇట్లా కండీలు చుట్టి అవి వాళ్ళకి ఇస్తే వాళ్ళు శారీస్ తయారు చేసి కొట్లకి ఇస్తారు, షాపులకి లేకపోతే షావుకారు వాళ్ళకి ఇస్తారు. ఎట్లా యాగలు ఎట్లా చేసుకుంటే అట్లా చేస్తారు. ఇవి నూ నూలు అద్దకం వేసి రంగులుగా మాకు వస్తాయి. అవి షాప్కి వస్తే తీసుకొచ్చుకుంటారు, షావుకారు వాళ్ళు తీసుకొచ్చి ఇస్తే అవి మేము కండీలు చుట్టిస్తాము. ఒక చీరకి ముందు ఎంటిస్తారు, అవి ఎంట వచ్చేసరికి ఐదు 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 చీరలు వస్తాయి. తర్వాత మొత్తం కలిపి ఐదు చీరలకు ఒకటే రంగు నేసుకుంటే నేసుకోవచ్చు, లేదనుకుంటే రంగులు రకాలు ఇస్తే రకరకాలు నేసుకోవాలి. దానికి జరీ ఉంటుంది వేరే, అంచులకి అవి వేరేగా వస్తాయి. అవి శారీస్ తయారు చేయాలంటే జరీ ఉండాలి, ప్లస్ ఎంటి పేక నూలు ఉండాలి.
మరి మీకు ఈ కండిల దారాల చుట్టూ మీరు ఎవరెవరికి ఇస్తుంటారు? అంటే రోజుకి ఎన్ని దారాలు చుడతారు? అలా లెక్క ఉంటుందా లేకపోతే?
రోజుకి ఇంకా ఖచ్చితంగా ఉంటే అట్లా కూర్చొని ఉంటే మాకు మినిమం ఒక పది లడ్డీలు అవుతాయి. పది లడ్డీలు అంటే లడ్డీకి వచ్చి పదిహేను రూపాయలు వస్తాయి అంతే. కూలి కిందే వస్తాయి మాకు. ఒక లడ్డీ చుడితే పదిహేను రూపాయలు, గంట పడుతుంది.
చేనేత కార్మికుడు నేసిన వస్త్రాలకు తక్కువ ధర ఇస్తూ మధ్యవర్తులు వారి శ్రమను దోచుకుంటున్నారు. కార్మికుడి చేతుల్లోంచి బయటికి వెళ్లిన వస్త్రం చాలా రెట్లు అధిక ధరలకు అమ్ముడవుతున్నా అది నేసిన చేతులు మాత్రం రోజువారీ అవసరాల కోసం కష్టపడుతూనే ఉన్నాయి. నెల రోజులు కష్టపడి వస్త్రాలు నేసిన రోజు కూలి కూడా గిట్టుబాటు ధర కావడం లేదని కార్మికులు ఆవేదన చెందుతున్నారు.
ఇరవై సంవత్సరాల నుంచి నేస్తున్నాము. అదే రోజుకు నూట యాభై రూపాయలు పడిద్దండి కూలి. ఈ చేనేత మీద ఏమీ రావటం లేదు. కాకపోతే మేమేం పని చేసుకోలేక దీన్ని ఆధారపడి ఉంటున్నాము. మరి అన్నీ మాకు సహకరిస్తారులే కానీ ఏంటి పోగళ్ళు ఇవన్నీ ఇస్తారులే కానీ కాకపోతే మజూరి తక్కువ. ఏదన్నా చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా వేస్తాడేమో మగ్గాలకు చేనేతలకని ఎదురు చూస్తున్నామండి. ఇల్లు లేదు, ఏం లేదు. ఈ నూట యాభైలోనే మేము అద్దెలు కట్టుకుని బతకాలి. కరెంటు బిల్లులు అది కరెంటుకు కూడా మాకు ఇస్తామని చెప్పారు చేనేతలకి. కరెంటుకు కూడా ఇంకా ఏం మంజూరు చేయలేదండి. ఇలాగే అటాగే నేసుకొని జీవిస్తున్నాం, ఇంకే పని చేసుకోలేక.
అట్లాగే ఉంటున్నామండి.
అంటే ఈ చీరకున్న ప్రత్యేకత ఏంటమ్మా? అసలు మంగళగిరి పట్టుకున్న ప్రత్యేకత ఏంటి?
మంగళగిరి చీర అంటే మరి ప్రత్యేకంగానండి అంటారుగా మంగళగిరి పోయి చీరలని, ఫేమస్ ఇక్కడే మంగళగిరిది. ఎక్కువ మగ్గాలు ఇక్కడే ఉంటాయి కదండి, అందుకని చేనేతలకి ఇక్కడే మంగళగిరి పేరు.
హ్మ్.
దేశవ్యాప్తంగా ప్రత్యేకత చాటుకున్న మంగళగిరి చేనేత రంగం క్రమక్రమంగా కనుమరుగే పరిస్థితికి చేరుకుంటోంది. భావితరం ఈ వృత్తిలోకి రాకపోవడం, మగ్గాల సంఖ్య తగ్గడం కార్మికుల కష్టాలకు నిదర్శనంగా నిలుస్తోంది. చేనేత రంగాన్ని బతికించుకోవాలంటే నేతన్నలకు ప్రభుత్వం అండగా నిలిచి ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయించాల్సిన అవసరం ఎంత.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to Y K T V.
This is Viraj Ashwin. Please subscribe to Y K T V Network.